Audio Jungle.
Hi friends, welcome to Vihaanammu vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో చేస్తున్నాను అన్నమాట. ఏంటంటే ఈరోజు స్పెషల్ నాని బాబుకైతే రవ్వ కేసరి చేస్తున్నాను. ఎందుకంటే నాని బాబు క్లాస్లో సెకండ్ వచ్చిండు. సెకండ్ వస్తే కూడా స్వీట్ చేస్తారా అనుకోవచ్చు, నాకు అదే ఎక్కువ. ఫస్ట్ ఇయర్ కదా స్కూల్కి వెళ్ళడం, ఫస్ట్ ఇయర్లోనే సెకండ్ వచ్చిందంటే నాకు అది థర్డ్ వచ్చినా ఓకే. అందుకని ఆ సంతోషంతో రవ్వ కేసరి అనేది చేస్తున్నాను. ఈ ఇయరే స్టార్టింగ్ వెళ్ళడం అయినా కూడా సెకండ్ వచ్చిందంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీతోనే ఈరోజు అయితే నేను విహాన్ బాబు కోసం రవ్వ కేసరి చేస్తున్నాను. అందుకోసం అయితే ఇప్పుడు నెయ్యి వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసి వేయిస్తున్నాను. నాని బాబుకి అయితే హాలిడేస్ వచ్చాయి ఎంచక్కా. ఇంకా వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంకా హాయిగా ఎంజాయ్ చేస్తాడన్నమాట. ఇంకా ఈ స్వీట్ ఇదే ఎందుకు చేస్తున్నానంటే దీనికి కూడా ఒక రీజన్ ఉందండి. అదేంటంటే మొన్న శ్రీరామనవమికి టెంపుల్కి వెళ్ళాము, అక్కడ తిన్నాడు రవ్వ కేసరి. అప్పటి నుంచి స్వీట్ స్వీట్ అని బాగా అడుగుతున్నాడు. అందుకోసం అనేసి ఇంకా ఇప్పుడు ఇలా కలిసి వచ్చిందన్నమాట. నేనైతే ఒక కప్పు రవ్వ అయితే వేసేస్తున్నాను ఇందులోనే. రవ్వ అయితే బాగా వేపేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే బ్రౌన్ కలర్ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసేస్తున్నాను. రెగ్యులర్గా వేసేదానికి కాకుండా కొద్దిగా కొత్తగా ట్రై చేస్తున్నాను, కొద్దిగా వెరైటీగా ఉంటే బాగుంటుందని చెప్పేసి. మొన్న టెంపుల్లో తిన్నదైతే చాలా అంటే చాలా బాగున్నది అది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఎలాగైనా చాలా బెస్ట్గా చేయాలని ట్రై చేస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. ఇంక ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు రవ్వకి three cups hot water. Hot water వేస్తే అది స్మూత్గా ఉంటుందంట, అలా అని చెప్పేసి ఇలా వేస్తున్నాను. కూల్ వాటర్ వేయకుండా. కూల్ వాటర్ వేస్తే ముద్ద ముద్ద అయిపోతుంది అన్నట్టు నేను విన్నాను. ఇంకా ఈ హాట్ వాటర్ వేసేసి ఇందులో అయితే ఉడకబెడుతున్నాను. ఇలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది అంటే ఇలా హాట్ వాటర్ వేసేసి ఈ క్వాంటిటీస్తో తీసుకుంటే అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇంకా దీని అయితే ఇంకా నీట్గా కలిపేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా దగ్గరికి అయిపోయింది, ఇంకా బాగా ఉడికిపోయింది. వాటర్లో హాట్ వాటర్ వేసాను కదా, ఫాస్ట్గా ఉడికిపోయింది, ఇంకా దగ్గరకు కూడా అయిపోయింది. ఇప్పుడైతే షుగర్ వేస్తున్నాను. ఒక కప్పుకు ఒక కప్పు షుగర్, ఇంకెక్కువ వేసుకున్నా పర్లేదు కానీ మా ఆయన స్వీట్ చాలా తక్కువ తింటాడు, మాకు ఇష్టమే కానీ ఆయన చాలా తక్కువ తింటాడు. ఇంకా ఆయన కోసం అని చెప్పేసి ఇంకా తక్కువ వేస్తున్నాను. ఇంకా స్వీ షుగర్ కూడా కొద్దిగా అవాయిడ్ చేస్తే బాగుంటుంది కదా, ఎక్కువ యూస్ చేయొద్దు అన్న ఉద్దేశంతోన ఇంకా కొద్దిగా తక్కువనే వేస్తున్నాను. సరిపోతుంది. మరీ స్వీట్గా ఉంటే కూడా తినబుద్ధి కాదు, మరీ చప్పగా ఉంటే కూడా తినబుద్ధి కాదు. ఈక్వల్ క్వాంటిటీస్ అయితే తీసుకున్నాను. ఇంకా షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయి మొత్తం ఎలా అయిపోయింది చూడండి, మొత్తం స్మూత్ అంటే స్మూత్ అయిపోయింది. అబ్బబ్బబ్బా, ఇది చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది స్మెల్, ఇంకా టెక్స్చర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయిపోయింది. ఇంకా చూడాలి ఎలా వస్తుందో లేదో, ఆ టెంపుల్లో చేసిన స్టైల్ వస్తుందో లేదో చూడాలి. నేనైతే బాగా కలుపుతున్నాను. ఈ బొంబాయి రవ్వతోనే ఏ ఐటెం చేయాలన్నా చాలా ఓపిక కావాలి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఉప్మాకైనా ఇలాంటి దానికైనా కూడా, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అలా అని చెప్పేసి ఇంకా నేనైతే కంటిన్యూగా కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడైతే ఫైనల్కి వచ్చేసింది రవ్వ కేసరి. ఇంకా ఫైనల్గా వచ్చేసి నేనైతే ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మొన్న టెంపుల్లో పెట్టిన దానికైతే గ్రీన్ ఫుడ్ కలర్ వేశారు, నేనైతే ఆరెంజ్ వేస్తున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలరు. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుతున్నాను. నానిబాబు అయితే బాగా వెయిటింగ్, ఎప్పుడైతుంది తిందాం ఎప్పుడైతుంది తిందామని. నా లెక్కనే బాగా స్వీట్స్ అంటే బాగా ఇష్టపడతాడు నానిబాబు. స్వీట్స్ అంటే చాలా ఇష్టము, అందుకే ఎస్పెషల్లీ ఆయన కోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఫైనల్లీ రవ్వ కేసరి రెడీ. నేనైతే ఫుడ్ కలర్ కొంచెం తక్కువ వేసాను, ఎందుకు హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి. అలాగని చెప్పేసి కలర్ ఫుడ్ కలర్ లేకుండా అయితే తినలేము, అది టెక్స్చర్ మంచిగా ఉండాలి, తినడానికి టెంప్టింగ్ ఉండాలని చెప్పేసి కొద్దిగా అయితే వేసేసాను. అది కూడా ఆరెంజ్ కలర్ కదా, లైట్గా వేసేసాను. ఇంకా ఫైనల్లీ ఇంకా టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ రవ్వ కేసరి రెడీ.
ఇంకా నానిబాబునే అడగాలి, ఇంకా ఆయన్నే కదా నేను ఏ రెసిపీ చేసినా టేస్ట్ చేసి చెప్పేది ఎలా ఉంది ఏంటి అనేది. నానిబాబుని అయితే అడిగేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. నానిబాబు వచ్చాడు. నానిబాబు కాదు, నానిగుండు. హాలిడేస్ ఇవ్వంగానే ఇంకా మేమైతే యాదగిరి గుట్ట వెళ్ళేసి గుండు అయితే చేపించాము. హాలిడేస్ అయితే ఏమైతే వచ్చాయో ఇంకా పిచ్చి పండ్లు అయితే బాగా చేస్తున్నాడు. ఒక పెన్ను తీసుకొని ఎలా గీక్కున్నాడో చూడండి.
బాయ్ మమ్మీ.
అన్నీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. అల్లరి మామూలుగా లేదు. ఇంకా బాగుందా నాని?
బాగుంది.
నిజంగా? Okay, done. మన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మొన్న ఈయనకు గుండు చెప్పేనికి యాదగిరి గుట్ట వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను. టైం లేక వీలు లేక నేనైతే వీడియోలు తీవ తీయనీకి అసలు అవ్వట్లేదు లాంగ్ వీడియోస్కి. ఇంకా ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. అది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో.
అమ్మ
Okay, bye bye.
జేజు దగ్గర చేతి పిచ్చి నా కోసము.
అవునా? అది ఇది ఒకటేనా కాదా? ఒకటేనా?
ఓకే.
చది అమ్ములు అన్న మాట్లాడుతుండగా.
మమ్మీ సూపర్ ఉంది.
ఏముంది సూపర్?
ఇది అదంటే చాలా ఇష్టం నాకు.
అదంటే స్వీటా? ఓకే. అమ్ములు అమ్ములు గుండు చూడండి ఫ్రెండ్స్. నే నేను వీడియో ఆఫ్ చేస్తుంటే బాయ్ బాయ్ అని చెప్తుంది, ఇప్పుడేమో ఏమనట్లేదు. అమ్ములు ఆ నాని బాబు మళ్ళీ బాయ్ చెప్తుంది.
బాయ్.
బాయ్ అని ఎవరికి బాయ్ చెప్తున్నావు?
బాయ్.
మన ఫ్రెండ్స్కా? Okay okay friends, bye bye.
మమ్మీ నేనే.